ఈ ఏడాది రాష్ట్రమంతటా మామిడి పంటలు అధికంగా దిగుబడి అయిన వేళ గిట్టుబాటు ధరలు లేని సమయంలో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చి రైతులకు ఆసరాగా నిలుస్తూ టన్నుకు నాలుగు వేల రూపాయల చొప్పున సబ్సిడీ ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. అందులో భాగంగా మంగళవారం రాష్ట్రమంతటా మామిడి రైతులకు నేరుగా వారి వారి ఖాతాల్లోనే సబ్సిడీ డబ్బులు జమ అయ్యాయి. అందులో భాగంగా అన్నమయ్య జిల్లాలోని రైతులకు టన్నుకు నాలుగు వేల చొప్పున ఇరవై రెండు వేల ఏడు వందల ఆరు టన్నుల మామిడికాయలకు తొమ్మిది కోట్ల ఎనభై లక్షల రూపాయలను రెండు వేల రెండు వందల డెబ్బై ఒక మంది రైతుల ఖాతాలో ప్రభుత్వం మంగళవారం జమ చేసినట్లు అధికారులు పేర్కొన్నారు. ఈ సాయం వల్ల రైల్వే కోడూరు, రాజంపేట్, చిట్వేలు, పీలేరు, రాయచోటి, మదనపల్లి మండలాల రైతులు లబ్ధి చేకూరిందని వారన్నారు. దీంతో వారు ఆనందం వ్యక్తం చేశారు. పద్నాలుగు పాయింట్ ఇరవై టన్నులు గాను యాభై ఏడు వేల నగదు తన బ్యాంక్ అకౌంట్లో జమ అయిందని రైల్వే కోట మండలానికి చెందిన రైతు మహేశ్వర్ రెడ్డి ఆనందం వ్యక్తం చేశారు. అన్నమయ్య జిల్లాలోని రైతుల ఖాతాల్లోకి విడతల వారీగా డబ్బులు జమ అవుతున్నాయని అధికార వర్గాలు పేర్కొన్నాయి.